రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ పదహారో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు సన్న చిక్కుడు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యారెట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో ఏడు నుంచి పది రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఏడు నుంచి పదిహేను రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో రెండు నుంచి మూడు రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై మూడు రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో వంద నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదహారు నుంచి ఇరవై రెండు రూపాయలు పచ్చబఠాని కిలో నలభై నుంచి అరవై ఐదు రూపాయలు మామిడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర యాభై నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందల అరవై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందల అరవై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర తొంభై నుంచి నూట పది రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు అరటి పువ్వు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు